Happy birthday Lenisha.
Actually ఇప్పుడు లెనిషా బర్త్డే సెలబ్రేషన్స్ కోసం వైజాగ్ వెళ్ళిపోతాం అనమాట. వైజాగ్ ఎందుకనంటే ఎప్పుడు వాళ్ళ తాతగారి ఇంటి దగ్గర చేయడం అనేది ఆనవాయితీ అనమాట. అలాగైతే గిఫ్ట్స్ ఎక్కువ వస్తాయి లేదా డబ్బులు ఎక్కువ వస్తాయి.
ఇంకా మా అమ్మాళ్ళ ఇంటికి వచ్చి రెడీ అయిపోయాము. ఇప్పుడు ఈ ఎండలో అయితే వైజాగ్ ఎక్స్ప్లోర్ చేయడానికి వెళ్తున్నాం. ఇంటికి వస్తే చాలా అనమాట, నాకు నా పిల్లలకి ఆకలేసేస్తుంది. అందుకోసమే మా ఆయన బుర్ర తింటే రెస్టారెంట్ కి తీసుకొచ్చారు.
చూడండి ఎంత ఆత్రంగా కూర్చున్నారు. తినేసిన తర్వాత చాలా బద్ధకంగా అయితే ఉంటుంది. బట్ లెనిషా బర్త్డే ఫోటోషూట్ అయితే ఉంది కదా, దానికోసం షాపింగ్ అయితే చేయాలి.
హోటల్ పక్కనే మాకైతే మిస్ అమ్మ అయితే కనిపించింది అనమాట. ఇంకెందుకు షాపింగ్ చేసేద్దామని ఇక్కడికి వచ్చేసాం. కన్నా షాపింగ్ ఈలే ముందు వెళ్ళిపోతాను. ఎప్పుడు షాపింగ్ వెళ్ళినా నాకన్నా ముందు మా ఆయన చీరల సెలక్షన్ కి దూరిపోతాడు. మిస్సంలో అయితే చాలా యూస్ కలెక్షన్ ఉండడం వల్ల ఒక్కొక్క సెక్షన్ లో ఒక్కొక్క సారీ ఇచ్చి నాకు ట్రై చేయమంటున్నారు. నేను ట్రై చేసి పక్కన పెట్టడం, వాళ్ళ స్టాఫ్ వచ్చి మళ్ళీ ఇంకొక సారీ తెచ్చేయడం, ఇదే రిపీట్ అయింది అక్కడ. వాళ్ళు చూపించిన ప్రతి సారీ కూడా మాకు కొనాలనిపించినట్టే ఉన్నాయండి. బట్ ఈ రెండు సారీస్ అయితే మేము ఫిక్స్ అయ్యాం. వీళ్ళ దగ్గర ఫ్లాట్ 20 to 70% offer ఉండడం వల్ల ఒక సారీ అయితే మా బడ్జెట్ లోనే వచ్చింది. వెంటనే తీసుకొని బయటకు వచ్చేసాం.
లాస్ట్ షాపింగ్ అయితే అయిపోయింది అనమాట.
వైజాగ్ లో షాపింగ్ అయితే ఈజీగా ఉంటుంది, కానీ ట్రాఫిక్ లో డ్రైవింగ్ చాలా కష్టంగా ఉంటుంది.
ఈవినింగ్ అయితే మిగతా షాపింగ్ అయితే వెళ్ళాలి. నేను ఇంటికి వచ్చేసాం, ఎందుకంటే లెనిషా బొబ్బ బొబ్బ అని చెప్పేసి తెగేడుస్తున్నానట. మాకు ఇదే ప్రాబ్లం అండి పిల్లలతో.
ఈ సారీ మా అమ్మకి బాగా నచ్చిందంట, కావాలంటుంది. మళ్ళీ మా అమ్మ కోసం వెళ్ళి షాపింగ్ చేయాలి. ఇదేనండి సారీ అయితే నేను తీసుకున్నాను. ఎలా ఉందో కామెంట్ సెక్షన్ లో షేర్ చేయండి. యాక్చువల్గా ఈ సారీ 3000 అండి. ఆల్రెడీ వాళ్ళు డిస్కౌంట్ ఇస్తుంటే 1750 అని చెప్పారు. ఎక్స్ట్రా 25% డిస్కౌంట్ అయితే ఇచ్చారనమాట. నాకు ఈ సారీ వచ్చేసరికి 1330 రూపీస్ అయితే వచ్చింది. నాకు చాలా బాగా నచ్చింది.